Hello everyone, welcome to my channel jobs track technical. మనకు S P M C L security printing press ఏదైతే మనకు మింట్ ఉందో హైదరాబాద్లో, దాని నుంచి అయితే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు supervisor T O printing S one level, supervisor technical control S one level. Printing అయితే రెండు వేకెన్సీలు ఉన్నాయి. సూపర్వైజర్ కంట్రోల్కి అయితే ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ రెండు స్కేల్ ఆఫ్ పే వచ్చేసి twenty seven thousand six hundred నుంచి ninety five thousand nine ten. Reservation status చూసుకున్నట్టయితే మనకు సూపర్వైజర్ టీఓ ప్రింటింగ్ ఏదైతే ఉందో దాంట్లో యూఆర్కి ఒకటి, ఎస్టీకి ఒకటి ఉంది. సూపర్వైజర్ టెక్ కంట్రోల్లో కూడా యూఆర్కి రెండు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్టీ ఒకటి, ఓబీసీ ఒకటి, టోటల్ ఫైవ్ ఉన్నాయి. Next junior office assistant supervisor O L at A one level వచ్చేసరికి ఒక వే ఒక పోస్ట్ ఉంది, అది యూఆర్లో ఉంది. Next junior office assistant at B three level twelve vacancies ఉన్నాయి. Twenty one thousand five forty నుంచి seventy seven thousand one sixty మధ్య బేసిక్ ఉంది salary. Next junior technician printing or control W one level sixty eight vacancies ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్ త్రీ ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ వెల్డర్ ఒకటి, junior technician electronics and instrumentation మూడు, ఫైర్మ్యాన్ ఒకటి. దీంట్లో మనకు క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే సూపర్వైజర్కి డిప్లొమా కావాలి, డిప్లొమా లేదా బీబీటెక్ సర్టన్ డిసిప్లిన్లో ఉంటే సరిపోతుంది. ప్రింటింగ్ వాళ్ళకి డిప్లొమా ఇన్ ప్రింటింగ్ ఉండాలి, లేదా B BTech engineering in printing technology ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty years. Technical కంట్రోల్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ ప్రింటింగ్ లేదా మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా కంప్యూటర్ సైన్స్ లేదా IT లేదా బీబీటెక్ సేమ్ డిసిప్లిన్స్లో ఉండాలి. జూనియర్ టెక్నీషియన్కి వచ్చేసరికి ఐటీఐ వాళ్ళు ఎలిజిబుల్, లేదా full time diploma in printing technology. And engineering side నుంచి జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్కి అయితే ఐటీఐ ఏజ్ లిమిట్ వచ్చి eighteen to twenty five years.
వెల్డర్కి కూడా ఐటీఐ వెల్డర్ సర్టిఫికేట్ ఉండాలి. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్కి I T certificate from N C V T or S C V T electronics and instrumentation. అక్కడ ఏజ్ లిమిట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. రిసోర్స్ మేనేజ్మెంట్లో సూపర్వైజర్ ఓఎల్ కేటగిరీ ఏదైతే ఉందో దానికైతే masters degree from recognized university in Hindi or English with Hindi కానీ ఇంగ్లీష్ కానీ ఒక సబ్జెక్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఉండాలి. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ట్రాన్స్లేషన్లో. డిజైరబుల్ వచ్చేసి knowledge of Sanskrit and or any other modern language, proficiency in working on computers in Hindi language. Hindi లాంగ్వేజ్లో కంప్యూటర్ మీద వర్క్ చేయాలి. Age limit eighteen to thirty. Next junior office assistant B three level. దీనికి వచ్చేసి graduate with at least fifty five percent marks ఉండాలి. Computer knowledge with typing speed in English forty words per minute లేదా Hindi thirty words per minute. Age limit eighteen to twenty eight years. Fireman వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. Certificate in fireman training from recognized institute ఉండాలి. Minimum height one sixty five, chest seventy nine to eighty four, full vision ఉండాలి. కలర్ బ్లైండ్నెస్, స్క్వింట్ అలాంటి కండిషన్ ఉన్నా డిస్క్వాలిఫై చేసేస్తారు. Age limit eighteen to twenty five. మనం చూసుకున్నట్టయితే అప్లికేషన్స్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్త్ మార్చ్లో స్టార్ట్ అయ్యాయి, ఫిఫ్టీన్త్ ఏప్రిల్ వరకు. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి S P P Hyderabad dot S P M C I L dot com. Only online applications are accepted. Other means ఏవి అప్లికేషన్స్ యాక్సెప్ట్ కావు. ఇంపార్టెంట్ డేట్స్ చెక్ చేసుకోండి. Tentative date of exam May June May లేదా జూన్లో జరుగుతుంది. Age relaxation as per government norms అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్, ఓబీసీ వాళ్ళకి త్రీ, పీడబ్ల్యూడీ వాళ్ళకి టెన్ ఇయర్స్. దాంట్లో మళ్ళీ యూఆర్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి thirteen years, O B C fifteen years, ten years U R O O E W S వాళ్ళకి, థర్టీన్ ఇయర్స్ వచ్చి ఓబీసీ వాళ్ళకి, ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళ కండిషన్స్ వాళ్ళకు ఉన్నాయి. విడోడ్ విడోస్ కానీ డివోర్స్డ్ ఉమెన్స్ కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్పెషల్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. Departmental candidates no age bar. Examination fee వచ్చేసరికి you're EWS OBC కేటగిరీస్కి six hundred, SC ST వాళ్ళకైతే టూ హండ్రెడ్ ఉంది.
కండిషన్ ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసరికి వన్ ఇయర్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఎగ్జిక్యూషన్ ఆఫ్ బాండ్ ఉంది. టూ ల్యాక్ రూపీస్ బాండ్ అయితే ఫర్ మినిమం సర్వీస్ వచ్చేసి త్రీ ఇయర్స్ సర్వీస్ చేయాలి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి ఎగ్జామ్ సిబిటీ ఉంటుంది. సూపర్వైజర్కి general awareness, English language skills, numerical aptitude, reasoning aptitude, technical subject sixty marks, sixty questions ninety marks, total one twenty questions one fifty marks. Time వచ్చేసరికి two hours. Printing and tech control వాళ్ళకి, జూనియర్ టెక్నీషియన్స్, ఇంజనీరింగ్ సోర్స్ వాళ్ళందరికైతే one twenty questions one fifty marks. And supervisor O L cadre ఏదైతే ఉందో వాళ్ళకైతే one twenty questions one twenty marks, one twenty minutes. ఇలా కన్ exam for junior office assistant B three level will be conducted in two phases. Phase one వచ్చేసరికి టైప్ రైటింగ్ టెస్ట్ ఉంటుంది. ఫేజ్ టూ వచ్చేసరికి టై ఫేజ్ వన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. Final selection phase two online examination మీద డిపెండ్ అయి ఉంది. కింద ప్యాటర్న్ ఫాలో అవుతుంది. One fifty questions one fifty marks, అంతా జనరల్ స్టడీసే, జనరలే, నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. ఈ ఫైర్మెన్ పోస్ట్ ఏదైతే ఉందో దాంట్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి, ఎగ్జామ్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్లో ఓకే అయితే అప్పుడు వాళ్ళు సెలెక్షన్ చేయడం జరుగుతుంది. Final merit will be drawn with marks obtained in online examination. Online examination centers వచ్చేసి హైదరాబాద్, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, New Delhi. Typing test on computer for junior office first office post will be conducted in Hyderabad test center only. మిగతా అన్ని పోస్టులకి మెన్షన్ చేసిన సిటీస్లో కండక్ట్ చేస్తారు. ఈ టైప్ రైటింగ్ ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రం హైదరాబాద్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతా ఈ అఫీషియల్ వెబ్సైట్లోనే మెన్షన్ చేయడం జరుగుతుంది. S P P Hyderabad dot S P M C I L dot com.
మళ్ళీ ఒకసారి ఎగ్జామినేషన్ డేట్స్, అప్లికేషన్ డేట్స్ అయితే చూసుకోండి. Fifteen three two thousand twenty four నుంచి fifteen four two thousand twenty four వరకు ఓన్లీ ఆన్లైన్ మీన్స్ మాత్రమే సబ్మిట్ చేయడం జరుగుతుంది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. ఈ పీడిఎఫ్ కూడా వాళ్ళ వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్లో ఉంది. ఒకసారి వెళ్ళి అప్లై చేసే ముందు డీటెయిల్గా చెక్ చేయండి. సో క్యాండిడేట్స్ ఎవరైతే సర్టన్ క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నారో, హైదరాబాద్లో అయితే జాబ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దీంట్లో tenth class, I T I, diploma, B Tech and normal degree చేసిన వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంది. సో ఒక విధంగా చెప్పాలి, అందరికీ from right from tenth class నుంచి degree, B B BTech, normal degree అందరికీ ఉపయోగపడుతుంది రిక్రూట్మెంట్ అనేది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.